Hi friends, June nineteen అయితే నా బర్త్డే. చూడండి కేక్ ఎలా ఉందో ఏంటనేది అయితే ఒకసారి చూడండి. నాకైతే బర్త్డే చేసుకోవడం అయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే కేకు పంపించారు. చూడండి, మా హనీ బాబు కోసమేమో చాక్లెట్స్ ఇంకా లేసు జెమ్స్ అయితే పంపించారనమాట. నా కోసం అయితే కేకు కూల్ కేక్ అనమాట. మా ఇంట్లో అయితే కూల్ కేక్ని ఎవరైతే ఇష్టపడరు. ఇంకా మా హనీ బాబు నేనే అలా అలా తిన్నామన్నమాట. చూడండి, డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే కూల్ కేక్ అంటే ఇంకా అప్పుడప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇదైతే ఆఫ్టర్నూన్ పంపించారు. ఇంకా నైట్ తినేసరికి దానిలో ఉన్న టేస్ట్ మొత్తం ఇలా డ్రై అయిపోయింది అనమాట. కేకు ఆఫ్టర్నూన్ది ఇంకా నైట్ కట్ చేసేసరికి డ్రై అయిపోయింది. చూసారా, వైట్ వచ్చేసి పైన రెడ్ కలర్ ఫ్లవర్స్తో చూడడానికైతే చాలా బాగుంది కదా. అదిగోండి, మా హనీ బాబు అయితే కట్ చేసాడనమాట. మా హనీ బాబు నేను ఏదో అలా అలా చేసుకున్నాము. అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, ఏదో మా హనీ బాబు కోసం అనమాట. ఇంకా తన బర్త్డే అని ఫీల్ అయిపోయాడు, తనే కట్ చేస్తా అంటాడు. ఎవరి బర్త్డే అయినా సరే మా హనీ బాబే ఫస్ట్ ఉండి కట్ చేస్తాడనమాట. అది ఎక్కడ పేలుతుందని ఒక టెన్షన్ అనమాట, చూసి భయపడుతున్నాడు. మళ్ళీ అది పెట్టాల్సిందే అంటాడు. అది ఎంత మళ్ళీ పౌడర్ అది కేక్ మీద పడుతుంది అని చెప్పేసి సపరేట్గా పెట్టి అయితే ఇట్లా చేసాము. ఇంకా కట్ చేసేసరికి మా హనీ బాబు తిన్నాడనమాట. టేస్ట్ అయితే బాగుందని చెప్పారు. ఇంకా మా అమ్మ ఇంకా ఆ రోజైతే చికెన్ బిర్యానీ ఇంకా ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ ఫ్రై అయితే చేసింది. కర్రీస్ అయితే మా అమ్మ చాలా టేస్ట్గా చేసిద్ది అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బిజీ బిజీగా ఉన్నారు. ఏదో మా హనీ బాబు కోసం అయితే కట్ చేసాముగా. మా అమ్మ అయితే వచ్చిందనమాట పెట్టడానికి. ఆ కేక్ ఆఫ్టర్నూన్ ఉంది కాబట్టి ఇంకా నైట్ కట్ చేసేసరికి అసలు పెట్టడానికి కూడా పీస్ అనేది రావట్లేదు. ఇంక చేతిలో నుంచి జారిపోతుందన్నమాట, అలా ఉంది కేకు. అదే ఇంకా కూల్ కేక్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, మేము ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, బయట పెట్టేసి ఉంచేసాము.
ఇంకా అందుకే ఇంకా అలా చేతిలో నుంచి అయితే జారిపోతుంది. ఇదిగోండి, ఇంకా మా అమ్మ చికెన్ బిర్యానీ అయితే అలా ప్రిపేర్ చేస్తుంది. మనకి పలావ్ చేయడమే చాలా ఈజీ. పలావ్ కంటే ఇంకా చికెన్ బిర్యానీ చాలా ఈజీ అనమాట. చికెన్ బిర్యానీ ఏంటంటే ఫస్ట్ మనం ఫ్రై చేస్తాం కదా, అలాగ మొత్తం కలిపేసుకొని ఒక వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అన్న పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇంకా సేమ్ పలావ్ ఎలా చేస్తారు అలా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో మామూలుగా పెరుగు చట్నీ వేసుకొని తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా గ్రేవీతో షేర్వా అంటారు కదా, అది సర్వ్ చేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇది వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఫ్రై పీసెస్ ఉంటాయిగా, అవి వేసుకున్నా బాగుంటుంది. దీనిలో పీసెస్ మాత్రం మనకి బయట హోటల్లో బాగా ఉప్పు కారం అవి ఉండవు. దీనిలో మా అమ్మ చేసే దానిలో మాత్రం పీసెస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. బయట హోటల్స్ పీసెస్ తినాలంటే అసలు ఇష్టం ఉండదన్నమాట. మా అమ్మ చేస్తే పీసెస్లు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఇలా పెట్టుకుంటే ఇలా ఓడిపోతాయి అనమాట, అంత కుక్ అయిపోతాయి, అంత టేస్ట్గా ఉంటుంది. చా ఈసారి స్టార్టింగ్ నుంచి చేసేటప్పుడు ఎలా చేస్తుంది ఏంటనేది మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా ఈజీగా ఎంత చాలా మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి వంట త్వరగా చేయాలంటే ఎంతమందికి ఎంత క్వాంటిటీ వండాలి అది కూడా నేను వీడియో అయితే చేస్తాను. చూడండి, మేము ఒక సెవెన్ మెంబర్స్ అట్లా ఉంటాం కాబట్టి ఇట్లా కొంచెం చేసిందనమాట. టెన్ ఎంతమంది ఉన్నా సరే మనకి క్వాంటిటీని బట్టి వేసుకున్నాం అనుకోండి చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా స్మెల్కే తినాలనిపించింది అనమాట. ఇంకా అందరూ సర్వ్ చేసుకొని ఆ రోజైతే ఇంకా నైట్ మార్నింగ్ ఏమీ చేయలేదు, నైట్ అయితే చేశారు, నైట్ అయితే తిన్నాం. నా బర్త్డే అయితే ఇలా చికెన్ బిర్యానీతో కూల్ కేక్తో అయితే గడిచిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాము. మేము చే చేసే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ అయితే కొత్త కొత్త వంటలు అయితే బాగా చేస్తుంది. మీరు కొంచెం ఎంకరేజ్ చేశారనుకోండి, మా అమ్మతో అయితే వంటలు చేపించి ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. అంటే ఎంతమందికి ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి, కుకింగా, ఎంటర్టైన్మెంటా, కామెడీ, ఎలాంటివి నచ్చితే అనేది మీరు కామెంట్ చేస్తే మేము అలాంటివి అయితే చేస్తాము. మేము ఏవైనా కుకింగ్ అయినా కామెడీ అయినా ఏమైనా చేస్తాం అన్నమాట. చూసారా, వంటలు చూస్తే నోరూరిపోతుంది కదా. ఇంతే ఫ్రెండ్స్, బాయ్.